నమస్తే అందరికీ. మీరు కోడింగ్ ప్రాక్టీస్ చేద్దామని చెప్పి ల్యాప్టాప్ కొందామని చూస్తున్నారు. అయితే ఈ విషయాలు జాగ్రత్తగా చూసుకోండి. ఎస్ఎస్డి అనేది మినిమం 256 GB ఉండేలా చూసుకోండి. ఇంటెల్ కోర్ ప్రాసెసర్ i5 ఉంటే సరిపోద్ది మనకు. i5లో కానీ లేటెస్ట్ జెన్ తీసుకోండి. నెక్స్ట్ ఇంటెల్ కోర్ ప్రాసెసర్ అనేది మెయిన్గా 3 టైప్స్ ఉంటాయి. ఒకటి హెచ్తో ఎండ్ అవుతుంది అంటే హై పర్ఫార్మెన్స్, ఒకటి పీతో ఎండ్ అవుతుంది అంటే ఆప్టిమైజ్డ్ పర్ఫార్మెన్స్, ఒకటి యూతో ఎండ్ అవుతుంది అంటే low performance. Low performance generally Excel మీద వర్క్ చేసే వాళ్ళు కానీ, గూగుల్ సెర్చ్ చేద్దాం అనుకునే వాళ్ళు కానీ వాళ్ళ కోసం you is fine. P అంటే మనలాంటి కోడింగ్ చేసే వాళ్ళకు P is very much fine, optimized performance is fine. H అనేది హై పర్ఫార్మెన్స్ అంటే high level of videos editing చేస్తారు కదా వాళ్ళకు H is okay. And next screen size. Screen size మరీ చిన్నదిగా కాకుండా మరీ పెద్దదిగా కాకుండా ఆప్టిమైజ్డ్ స్క్రీన్ సైజ్ తీసుకోండి. మరీ చిన్నదిగా తీసుకుంటే అక్షరాలు మరీ చిన్నది అయిపోతాయి. మనం కొన్ని గంటలు స్క్రీన్ ముందు కూర్చుంటాం కాబట్టి కళ్ళు గుంజడం స్టార్ట్ అవుతాయి. మరీ పెద్దదిగా ఉంటే మీకు మోయడానికి ఇబ్బంది అవుతుంది. కొంచెం చూసుకోండి స్క్రీన్ సైజ్ కూడా. Thank you so much.